BRS హయాంలో మూసీ ప్రక్షాళన అంటూ ప్రగల్భాలు పలికి ఎందుకు చేయలేదని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రశ్నించారు. మేము చేస్తుంటే మాత్రం ప్రతిపక్షాలకు వస్తున్న ఇబ్బంది ఏంటని అడిగారు. ఖమ్మం కలెక్టరేట్లో విద్యుత్ శాఖపై ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లా అధికారులతో సమీక్షించారు. 2029-30 నాటికి 20,000 మెగావాట్ల హరిత విద్యుత్ ఉత్పత్తి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యమని భట్టి తెలిపారు. రైతులకు పంటలతో పాటు విద్యుత్ ద్వారా ఆదాయం వచ్చేలా సోలార్ పంపు సెట్లు ఏర్పాటు చేస్తున్నామని భట్టి పేర్కొన్నారు.
టీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పారు మేము చేస్తామని, మీరు చేయలేకపోయారు. మీకు ఆ కమిట్మెంట్ లేదు, will power లేదు. కానీ మేము మాత్రం తప్పనిసరిగా చేయాలనుకుంటున్నాం. మురికి డ్రైనేజ్ పక్క నుంచి ఆ కెమికల్స్ వచ్చేటువంటి దాని కూపం నుంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో అక్కడ ప్రజలు ఉంచితే మీకు వచ్చే నష్టం ఏంటి, ఈ ప్రతిపక్షాలకు వచ్చే బాధ ఏంటి అంటే ఏంటి వాళ్ళ బాధ, ఇంకా వాళ్ళు అట్లాగే ఉండాలని. What's your problem? నేను అడుగుతున్న జగదీశ్వర్ రెడ్డిని, నీ ప్రాబ్లం ఏంటి? లేదు నేను చేద్దాం అనుకునే దానికంటే ఇంకా నా దగ్గర ఇంకా బాగా చేస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావా? రా వచ్చి చెప్పు.